ఇంకా ఫైనల్ గా ప్రొద్దుటూరు దసరా అయితే స్టార్ట్ అయిపోయింది మావా. Day 1 of Proddatur Dasara celebrations. ఈ రోజు నుంచి మన ప్రొద్దుటూరులో అయితే దసరా సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి మావా. ఇంకా ఎవరు మన పేజ్ కి ఫాలో చేసుకోలేదో ఫస్ట్ మరిన్ని అప్డేట్స్ కోసం మన పేజ్ ని ఫాలో చేసుకోండి మావా. ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఈ రోజు ప్రొద్దుటూరులో ఏమేం ఫంక్షన్స్ జరిగాయో అన్ని చూపించేస్తాను. హర్యానా బంబం బోలే అఘోరాలు, కాళీమాత, కోలాటం, బంబం బోలే భోపాల్ డ్రమ్, మరి ఇలాంటి ఎన్నో వేషాలతో అయితే చాలా బాగా అయితే చేశారు. ఇవన్నీ అమ్మవారి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయ్యాయి. అస్సలు ఈ అఘోరాలు అయితే నిజమైన అఘోరాలో లేదో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. అస్సలు అఘోరాలు అయితే ర్యాంప్ ర్యాంప్ చేసేసారు. ఒక్కసారి కాళికామాత చేసినది చూడండి, నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి. ఫస్ట్ డేనే ఇంత ఘనంగా చేస్తే ఇంకా లాస్ట్ డే ఎలా చేస్తారో ఒక్కసారి ఆలోచించుకోండి మావా. ఇంకా మీ అందరికీ మన ప్రొద్దుటూరు దసరా ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి మావా. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసుకోండి మావా.